మూర్ఖంగా పట్టుదలకు పోతే నష్టం కష్టం తప్పదు అని తెలియజేసే ఒక నీతి కథ. బుద్ధి లేని మేకపోతులు. పంతాలకి పోయి దారి లేని చోట తప్పుకునే బదులు నీళ్లలో పడడం తెలివి తక్కువ కదా. దారి తొలగి బతకడం ముఖ్యంగాని మాట పట్టింపుతో ప్రాణాలకి తెచ్చుకోవడం మూర్ఖత్వం కదా. ఈ మేకపోతుల పంతం ఫలితం చూడండి. రెండు కొండ చరియల నడుమ వాగు ప్రవహిస్తూ ఉంది. దాంట్లో కప్పలు, చుట్టూ బొరియల్లో ఎలుకలు, చిన్న చిన్న జంతువులు హాయిగా బతుకుతున్నాయి. ఒక రోజున రెండు మేకపోతులు ఆ దారిన వస్తున్నాయి. వాగుకి అటువైపు ఒకటి, ఇటువైపు రెండోది. పొగరుగా తలలు విదిలించుకొని నడుస్తున్నాయి. పొగరుబోతుల్లాగా ఉన్నాయి వాటిని చూస్తుంటే. ఒక మేకపోతు వాగు దాటాలనుకుంది. వాగు దాటడానికని అడ్డంగా వేసిన మాను మీదకెక్కింది. అది చూసిన తక్షణం రెండో పక్క నుంచి ఇంకొకటి ఎక్కింది. రెండు ఒకదానికొకటి దారివ్వడానికి కాస్త పక్కకు తప్పుకున్న నీళ్లలో పడక తప్పవు. ఆ మాను ఒక్కళ్ళకే దాటాలి. ఏమిటి పొగరు, వెనక్కి వెళ్ళు, నేను దాటాక దాటలేవా కోప్పడింది పెద్ద మేకపోతు. పెద్ద చిన్న లేదా ఏంటి నీ పెద్దరికం? నేను అడుగు మోపగానే నువ్వు ఆ వైపున ఆగి ఉండాల్సింది. దిగి వెనక్కి వెళ్ళు, నేను దాటాకే దాటు అంది కదలకుండా. దీనితో రెండింటికి పంతం పెరిగింది. మాట పట్టింపు ఎక్కువైంది. నువ్వేం గొప్ప, నేనేం తక్కువ అంటూ మాట మాట అనుకుని చూసుకో అంటే చూసుకో అనుకుని ఎగిరెగిరి ముందు కాళ్ళ మీద లేస్తూ తలలు మోదుకుంటూ గొడవ పడడం మొదలుపెట్టాయి. చిన్న చిన్న విషయాలకే ఈ పోట్లాట, అన్నీ రెట్టించుకోకండి అని బుద్ధి చెప్పాలని చూసింది కింద నీళ్లలో ఉన్న కప్ప. పిచ్చి కప్ప, మన మాట వినేటట్టయితే అవే చిన్న పెద్ద ఆలోచించుకునేవి కదా, మనకెందుకు వేడుక చూద్దాం అంది పక్క కలుగులో నుంచి చూస్తున్న ఎలుక. చుట్టుపక్కల చెట్ల మీద పక్షులు తొందరపడి తలలు ఢీకొట్టుకోనకండి, ఎవరు ముందైతే నేమిటి, అర నిమిషంలో పోయే పరువు లేదు, ప్రతిష్ట లేదు అంటూ అరిచి చెప్పాయి. కాలం కలిసి రానప్పుడు తెలివి పని చెయ్యదు. ఆ మేకపోతులు తలలు మోదుకుంటూనే ఆ కొయ్య వంతెనపై నుండి ఒకదానికొకటి దారివ్వక నీట పడ్డాయి, మునిగిపోయాయి. ఇలా అనవసరంగా మోదుకొని చనిపోవడం కంటే ఒకదానికొకటి దారి వదిలి ఉంటే రెండూ బ్రతికి ఉండేవి కదా. మూర్ఖంగా పట్టుదలకపోతే నష్టం కష్టం తప్పదు కదా అని తెలియజేసే ఒక చిన్న నీతి కథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.